నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, లలిత ఉపాసకురాలు శ్రీమతి ఆకిళ్ల Sri Lakshmi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే.
అక్క, తులసి విషయంలో అనేక రకమైన సందేహాలు ఉంటాయి అక్క. తులసి చాలా మందికి తెలిసిన విషయమే, ఆడవాళ్ళు తులసి ఆ తులసిని కొయ్యకూడదు, ఇంట్లో మగవారు మాత్రమే కొయ్యాలి. ఆడవాళ్ళు ఒకవేళ అర్చన చేసుకోవాలంటే మగవారిని కోసి ఇవ్వండి అని అంటూ ఉంటారు. ఆ ఒకవేళ తులసి కోటలో పూజలు అందుకుంటున్న తులసితో అయితే ఇంకా ఇంకా పవిత్రంగా ఖచ్చితంగా ఉండాలి అని చెప్తూ ఉంటారు. సో ఈ తులసి విషయంలో కొన్ని సందేహాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు తులసి గురించి ఒకసారి మాట్లాడుకుందాం. అలాగే కోట ఎక్కడ ఉండాలి, తులసి కోట, అలాగే దీపాలు కూడా చాలా దగ్గరగా పెట్టేస్తూ ఉంటారు, వేడి తట్టుకోలేదు కదా మరి తులసి మాత, ఇట్లా రకరకాలు ఇవన్నీ ఇప్పుడు మాట్లాడుకుందామా?
అవును అవును అవునవును తప్పకుండా.
చెప్పండి అక్క.
ఇప్పుడు తులసి ఆడవాళ్ళు కొయ్యకూడదు అంటే కొయ్యకూడదు అనేమీ లేదు. అయితే మనం కొయ్యవచ్చు.
అవునా?
అయితే ఎలా అంటే దానికి చెప్తాను ఇప్పుడు. సహజంగా దళాలు కోయడానికి తప్పు లేదు. స్త్రీలు ఏవైతే పైన మనకి విత్తనాలు వస్తాయో ఆ విత్తనాలు కొయ్యకూడదు స్త్రీలు ముఖ్యంగా. అది మాత్రం మగవాళ్లే కొయ్యాలి.
ఓకే, ఆకులా కోసుకునేటట్టయితే పర్లేదా?
పర్వాలేదు. అది కూడా ఏంటంటే మనం ఏదైతే ఇప్పుడు మామూలుగా మనం తులసి చెట్టు ఉంటుంది. తులసి చెట్టు ఎలా పెడతాం, ఉత్తరానికి కానీ తూర్పు ముఖంగా, అంటే ఈశాన్యం, పూర్తి ఈశాన్యంలో బరువు ఉండకూడదు కాబట్టి పూర్తి ఈశాన్యానికి పెట్టకూడదు తులసి మొక్కని.
తూర్పు కానీ
కొద్దిగా తూర్పు వైపుకి కానీ పెట్టుకోవడం ఉంటుంది. మామూలుగా అయితే నాలుగు దిక్కుల్లో ఎక్కడ పెట్టుకున్నా పర్వాలేదు. అయితే మనకి అర్ఘ్యం ఇచ్చేటప్పుడు సూర్యుని తూర్పు వైపు తిరిగిస్తాం కాబట్టి ఆ నీళ్ళు తొందరగా తులసి చెట్టులో పడతాయి. మనం పూజ చేసుకునేటప్పుడు తూర్పు వైపు తిరిగి చేసుకుంటాం కాబట్టి ఎక్కువగా తూర్పు వైపు ఈ తులసి మొక్కను పెట్టుకోవడం అనేది జరుగుతుంది.
పెట్టుకోండి.
ముఖ్యంగా బేసిక్ నియమాలు కానీ చూసుకుంటే తులసి చెట్టు దగ్గర ముగ్గు వేయకుండా పూజ చేయకూడదు మొదటిది. మనకి పొద్దున్న సాయంకాలం కూడా, పొద్దున పూట మామూలుగా మనం ముగ్గు వేసుకున్నప్పుడు సాయంకాలం కూడా సంధ్యాదీపం అని మనం మనం పెట్టుకోవడం అనేది ఉంటుంది. ఇప్పుడు రోజులు ఎవరికి ఖాళీలు కుదరక ఏమి సంధ్య ముగ్గు అని వేస్తారు సాయంకాలం పూట, పొద్దున సాయంకాలం.
పొద్దున్న సాయంత్రం కూడా వేస్తారా?
పొద్దున పూట ఏంటంటే మామూలుగా మనం పెద్ద పెద్ద ముగ్గులు వేసుకుంటాం. సాయంకాలం లోపల ఇల్లు ఊడ్చుకున్నప్పుడే తుడుచుకున్నప్పుడే బయట కూడా తుడుచుకుని ఒక రెండు చుక్కలు నీళ్ళు ఇలా చిలకరించుకుని రెండు గీతలు గీస్తాం. అక్కడ కూడా సంధ్య ముగ్గు అని వేస్తాం మనం. ఆ సంధ్య ముగ్గు తులసి చెట్టు దగ్గర కూడా వేయాలి. వేసి పొద్దున్న ఎలా దీపం పెడతామో తులసి చెట్టు దగ్గర సాయంకాలం కూడా దీపం అలాగే పెట్టాలి. ముగ్గు కూడా అలాగే ఉండాలి. అక్కడ మామూలుగా తులసి చెట్టు దగ్గర ఏదో చాక్పీస్తో ముగ్గు కాకుండా వరి పిండితో తులసి చెట్టు దగ్గర మాత్రం ప్రత్యేకంగా ముగ్గు వెయ్యాలి. ఎందుకంటే ఇవన్నీ లక్ష్మీ కటాక్షానికి, ఆ ఇంటి సౌభాగ్యానికి, ఆ ఇంటి సిరి సంపదలకి, ఆరోగ్యానికి అన్నింటికీ కూడా ఈ ఇవన్నీ మనం చే పాటించవలసిన నియమాలు.
ప్రతీక ఖచ్చితంగా. ఖచ్చితంగా.
అలాగే తులసి యొక్క గాలి కూడా చాలా మంచిది.
ఉమ్.
ఎందుకంటే రాత్రిపూట ఆక్సిజన్ విడుదల చేసే మొక్క కూడా మనకి తులసి మొక్క. ఎందుకంటే తులసి గాలి చాలా మంచిదని చెప్తారు. ఆరో ఆయుర్వేద ప్రకారం కూడా మనకి జలుబులు వచ్చినా ఏం చేసినా కూడా మనం ఏం చేస్తాం, గబుక్కుమని పిల్లలకి ఏమైనా వచ్చినా తులసి నీళ్లు తాగడం ఇవన్నీ చేస్తాం.
అవును.
అయితే ఈ తులసి చెట్టు దగ్గర బట్టలు ఆరేయడం పైన ముఖ్యంగా అది కొంతమంది నీళ్లతో ఉన్న బట్టలు ఆరేస్తూ ఉంటారు.
ఉమ్. ఉమ్. ఆ నీళ్ళు అందులో పడ్డాం.
ఆ నీళ్లు తులసి చెట్టు మీద పడతాయి.
ఉమ్.
ముందర నియమాలు తెలుసుకుంటే మనకి సరిపోతుంది. తులసి చెట్టు పైన బట్టలు ఆరేయకూడదు. అలాగే తులసి చెట్టు దగ్గర తల దువ్వుకోవడం, ఎప్పుడైతే తల తులసి చెట్టు దగ్గర తల దువ్వుకున్నామో ఆ వెంట్రుకలు తులసికి చుట్టుకుని ఉంటాయి.
ఉమ్. ఉమ్.
అక్కడ వెంట్రుకకి ఎక్కడైతే ఆ తులసి చెట్టుకి చుట్టుకుని ఉన్నాయో ఆ ఇంట్లో స్త్రీ కానీ పురుషులు కానీ అనారోగ్యానికి గురి అవుతారు.
ఉమ్.
అందుకని ఇంట్లో ఏమైనా అనారోగ్య సమస్యలు తరచుగా వస్తున్నాయి అంటే మీరు ప్రతి రెండు రోజులకు ఒకసారి ఒకసారి తులసి చెట్టుని గమనిస్తూ ఉండండి. మన వెంట్రుకలు కానీ వెళ్ళి దానికి చుట్టుకు ఆ తులసి చెట్టుకి కానీ చుట్టుకుని ఉన్నాయంటే తప్పనిసరిగా ఆరోగ్యకరమైన సమస్యలు ఆ ఇంట్లో ఎదురవుతాయి. అలాగే మనం ముఖ్యంగా తులసి చెట్టు కింద దీపం పెట్టడం,
ఉమ్. కోట్లోనే ఉంటుంది కొంచెం, అందులో పెట్టేస్తారు.
ఆ కోట ఉంటుంది, దాంట్లో నల్లగా అయిపోతుంది, ఆ పైన వేడి తగులుతుంది, నిద్రపోతుంది, ఇలా రకరకాల సమస్యలు.
ఉమ్. ఉమ్.
లేకపోతే మనం ధూపం గుచ్చేటప్పుడు స్టిక్లు పెట్టేటప్పుడు జాగ్రత్తలు వహించకపోవడం. అలాగే తులసి పెరిగిపోతుంది కదా అని చెప్పి ఏం చేస్తారంటే ఏదో పేక ముడేసేసినట్టుగా గట్టిగా దగ్గరికి లాగేసి, ఎప్పుడూ తులసి మధ్యలో గట్టిగా ముడి వేయకూడదు. అమ్మవారిని మనం ఒక స్వరూపంగా భావించినప్పుడు చూడండి, మనం క్షీరాద్వాదశికి కొంతమంది అయితే అమ్మవారి యొక్క రూపం కిందే చేస్తారు, పైన మొహం పెట్టి చీరకి అదే చీర కట్టి ఇవన్నీ చేస్తారు.
అవును, చక్కగా చే చక్కగా బట్టలు కూడా కడతారు. ఉమ్. అవును,
అలాంటప్పుడు ఆ పైన ఎక్కడైతే ఉన్న కొమ్మలు పెట్టి అమ్మవారి పీక నొక్కేసినట్టుగా అయిపోతుంది.
ఖచ్చితంగా.
అలా కాకుండా ఇంట్లో ఎవరైనా మగవాళ్ళు ఉన్నప్పుడు ఎవరైనా సరే మగవాళ్ళు స్నానం చేసి మంగళవారం, శుక్రవారం, ఆదివారం ఈ మూడు రోజులు కాకుండా మనకి అలాగే ఏకాదశి, ద్వాదశి తిథులు కాకుండా ఉన్నప్పుడు ఆ పైన ఉన్న వెన్నెలు
అంటే విత్తనాలు ఉండేటటువంటిది.
విత్తనాలు ఉంటాయి కదా, అవి తీసేయాలి.
ఉమ్, ఉమ్.
లేకపోతే కిందంతా ముదిరిపోతుంది.
ఉమ్.
ముదిరిపోయి ఏమవుతుందంటే మొక్క ఎదగదు.
ఉమ్.
ఎప్పుడైతే ఇవి తీసేసామో మనకి మళ్ళీ చిగురు వస్తూ ఉంటుంది, చెట్టు ఎదుగుతూ ఉంటుంది. అందుకనే ఇంటి తులసి చెట్టుని బట్టి ఆ ఇంట్లో యొక్క వైభవాన్ని కానీ ఆ ఇంట్లో యొక్క సుఖ సంతోషాలను కానీ మనకి కొంత కనబడుతూ ఉంటుంది మనకి. అందుకనే ఏదైనా చెట్టు నిద్రపోతే చాలా ఫీల్ అవుతాం, భయపడిపోతాం.
ఉమ్, భయపడిపోతాం. ఉమ్.
బాబు
అంత భయపడిపోవాల్సిన అవసరం ఉంటుందంటారు. అంటే ఖచ్చితంగా ఏదైనా కొంచెం చెడు గాలి తగిలినా మీరు అన్నట్టుగా ఆ ఇట్లా జుట్టు అది చుట్టుకుపోవటం అట్లాంటివి జరిగినా కూడా ఖచ్చితంగా తులసి నిద్రపోతుంది.
నిద్రపోతుంది.
చాలా బెంగ పెట్టుకుంటారు నిద్రపోతే.
అవును అవును, అలానేం కాదు, కానీ ఏంటంటే ఒక్కోసారి మనకి సూచన తెలుస్తుంది.
అట్లా ఏమవుతుంది అంటారు నిద్రపోతే?
అంటే ఇప్పుడు ఏమి అన్ని నియమాలు పాటిస్తే ఇంట్లో నిద్రపోయిందనుకో, ఎండకి ఎండ తగులుతుంది, నీళ్ళకి నీళ్ళు వస్తుంది. కొంత ఒక్కోసారి ఏమవుతుందంటే వర్షాకాలం నీళ్ళు ఎక్కువైపోయినా కూడా చెట్టు కుళ్ళిపోతుంది.
అవును అవును.
దానికి దీంతో సంబంధం ఏమి ఉండదు. అయితే కొంత వరకు దాన్ని మనం సెంటిమెంట్గా తీసుకోవాలి, కానీ అన్ని వేళలా పనికిరాదు. ఎందుకంటే ఇప్పుడు వేసవకాలం ఉంది, ఇప్పుడున్న ఎండలకి నిజంగా పొద్దున్న సాయంకాలం పొద్దున్న సాయంకాలం నీళ్లు పోసినా కూడా చెట్టు నిద్రపోతున్నట్టుగానే అయిపోతుంది.
మనుషులే నిద్రపోతున్నారు,
అయితే దానికి పాటించవలసిన నియమాలు అంటే మైలుగాలు కానీ, ఏదైనా ఇబ్బందులు వచ్చిన ఆడవాళ్ళు కానీ అక్కడికి వెళ్ళకపోవడం, ఏ చేత్తో పెడితే ఆ చేత్తో తులసి చెట్టుని కోసేయడం కొమ్మల్ని.
ఎండిపో అవును
అలాగే ముఖ్యంగా పూజ చేసేటప్పుడు ఏదైతే మనం నిత్యం పూజ చేస్తున్నామో ఆ తులసి చెట్టు యొక్క దళాలు కొయ్యడానికి వీల్లేదు.
వీళ్ళే
మనం విడిగా ఏదైనా మీరు విడిగా పెంచుకుని అక్కడ ఆ ఆ దళాలు కొయ్యొచ్చు. అలాగే అవి కూడా మనకి చెప్పే నియమం ఏంటంటే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా పౌర్ణమికి, అలాగే శుక్ర మంగళవారాలు, ఇలాంటి ఏకాదశి ద్వాదశి తిథుల్లోనూ వాటిల్లోనూ కొయ్యకూడదు. అయితే ఒకవేళ స్త్రీలు కొయ్యొచ్చా అని ఇందాక అడిగారు మీరు. స్త్రీలు కొయ్యొచ్చు, తప్పు లేదు. కానీ ఏంటంటే ఎందుకోసం కోస్తున్నామో తెలుసుకోవాలి. తప్పనిసరి పూజకే, కేవలం పూజకు మాత్రమే కొయ్యాలి. ఒక ఒక
విష్ణుమూర్తికి ఇవ్వాలి, సమర్పించాలంటే కొయ్యాలి అంతే.
కొయ్యాలి. ఇప్పుడు లేదు మా ఇంట్లో ఏకాదశి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నాం, ఓ మాఘమాసమనో కార్తీక మాసమనో ఫ్రెష్గా తెచ్చుకోవాలి పూలు, పైన బోళంత వనం ఉంది, ఏం చెయ్యాలి? మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా వెళ్ళి, నాయనా ఇది నీ పూజ కోసమే నేను కోస్తున్నాను తప్ప నా యొక్క వ్యక్తిగతమైన ఆనందం కోసం కానీ నా దాని గురించి కానీ నేను దేనికి కొయ్యట్లేదు, నీ పాదాల చెంతకే అని మనసులో అనుకుని తులసి అమ్మవారికి కూడా మనం అలాగే దండం పెట్టుకోవాలి. అమ్మ నువ్వు విష్ణుమూర్తికి చాలా ప్రీతికరం, నిన్ను సమర్పిస్తూ ఒక్క దళాన్ని సమర్పిస్తే ఆ విష్ణు యొక్క అనుగ్రహాన్ని నేను పొందడం జరుగుతుంది కాబట్టి నేను స్వామివారి పాదాల ముందు నిన్ను చేర్చడానికి కోస్తున్నాను అని చెప్పి అమ్మవారికి దండం పెట్టుకుని ఆ యొక్క తులసి దళాన్ని కోసి చేయవచ్చు.
రైట్.
ఎందుకు ఏకాదశి ద్వాదశి తిథుల్లో కోయకూడదు అంటే మనకి మామూలుగా చెప్పుకుంటే ఆ అంటే మనకి నిషిద్ధమైన రోజులు అంటే ఏదైతే కొయ్యకూడదో అప్పుడు కోసినట్టయితే దాని పాపం ఎలా వస్తుందంటే మన విష్ణు యొక్క శిరస్సును తుంచినంత పాపం వస్తుంది.
ఆ కామ అదా అమ్మ బాబాయ్.
అందు గురించి ఎప్పుడు పడితే అప్పుడు దానికి సమయం సందర్భం లేకుండా దాన్ని చెయ్యకూడదు అని చెప్తారు. కాబట్టి తులసి చెట్టుని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. అక్కడ మనం వరిపిండితో ముగ్గులు వేసుకోవడం, పసుపు కుంకాలతో అలంకరించుకోవడం, పొద్దున్నే ప్రతి స్త్రీ కూడా తులసి చెట్టులో నీళ్లు పోసి ఆ తులసికి పసుపు కుంకుమ పువ్వులు అర్పించడం, ఇవన్నీ చేయడం ద్వారా ఆ ఇంట్లో లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని చెప్పడానికి ఈ నియమాలన్నీ మనం పాటించుకోవాలి.
రైట్, బ్యూటిఫుల్.